Welcome to JANABHERI NEWS. పంగులూరులో అంతర్జాతీయ ఖో ఖో దినోత్సవం సందర్భంగా క్రీడాకారుల ర్యాలీ. అంతర్జాతీయ ఖో ఖో దినోత్సవం సందర్భంగా మండల కేంద్రమైన పంగులూరులో ఆదివారం ఉదయం ఖో ఖో క్రీడాకారులు ర్యాలీ నిర్వహించారు. స్థానిక మాగుంట సుబ్బరామిరెడ్డి మరియు బాచిన నారాయణమ్మ జూనియర్ కళాశాల నుంచి ర్యాలీ పంగులూరు బస్టాండ్ సెంటర్ వరకు సాగింది. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో రాష్ట్ర ఖో ఖో అసోసియేషన్ కార్యదర్శి మేకల సీతారామరెడ్డి మాట్లాడుతూ, ఖో ఖో క్రీడకు పంగులూరు ఎంతో ప్రాధాన్యతనిస్తుందని, ఇక్కడ నుంచి రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలలో అనేక మంది క్రీడాకారులు తయారయ్యారని అన్నారు. స్థానిక గ్రామస్తులు పెద్దల సహకారంతో గత 30 సంవత్సరాలుగా ఇక్కడ ఖో ఖో క్రీడ దినదిన అభివృద్ధి చెందిందని అన్నారు. ఎస్ఆర్ఆర్ ఖో ఖో అకాడమీ ఏర్పాటు చేసి క్రీడాకారులను తయారు చేస్తున్నామని, పంగులూరు గ్రామం ఖో ఖో క్రీడకు చిరునామాగా మారబడిందన్నారు. ఈ కార్యక్రమంలో అనేక మంది ఖో ఖో క్రీడాకారులు పాల్గొన్నారు.
ఈరోజు మనకి ఈ అంతర్జాతీయ ఖోఖో డే సందర్భంగా, అదేవిధంగా నేషనల్ ఖోఖో డే, జాతీయ స్థాయి ఖోఖో డే సందర్భంగా మన క్రీడాకారులు ఒక ర్యాలీగా నిర్వహించదలిచాము. మనకి పంగులూరు అంటేనే రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో ఖోఖో అనేది ప్రసిద్ధి చెందింది. ఇదంతా కూడా ఈ అవకాశం కల్పించిన గ్రామ పెద్దలు, గ్రామస్తులు, అదేవిధంగా బాచిన చెంచుగారెడ్డి గారు, ప్రతి ఒక్కరికి కూడా మాకు ఈ అవకాశం కల్పించి మమ్మల్ని ఈ రోజు ఈ స్థాయిలో నిలబెట్టడానికి కారకులైన ప్రతి గ్రామస్తులకి, గ్రామ పెద్దలకి, బాచిన చెంచుగారెడ్డి గారికి, మిగతా పెద్దలందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ప్రతి నాయకులు కూడా మమ్మల్ని అందరినీ కూడా ప్రోత్సహించి జాతీయ స్థాయిలో ఖోఖో పోటీలు నిర్వహించడం కానీ, 253 క్యాంపులు చేయడం కానీ, అదేవిధంగా ప్రతి క్రీడాకారిని ఇంట్లో పెట్టుకొని వాళ్ళ సొంత పిల్లల్లాగా వాళ్ళు ఎంతో ఆదరించారు. వాళ్ళందరూ కూడా మేము జీవితాంతం రుణపడి ఉన్నాము. అదేవిధంగా ఆ జన్మాంతం కూడా వాళ్ళందరికీ కూడా మేము ఎప్పటికీ రుణపడి ఉంటాము. అదేవిధంగా మనకి ఈ సందర్భంగా మన పెద్దలు శ్రీ రావు రమేష్ గారు వచ్చి మనకి ఈ పిల్లలందరినీ కూడా పరిచయం చేసుకొని ఈ ర్యాలీని ప్రారంభించడానికి వచ్చిన పెద్దలు రావు రమేష్ గారికి, మిగతా పెద్దలందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అవకాశం కల్పించిన ఆంధ్ర ఖోఖో అసోసియేషన్కి, అదేవిధంగా గ్రామ పెద్దలందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
రండి.